కేశినేని నాని వైసీపీలో చేరబోతున్నారా? ప్రస్తుతం విజయవాడ ఎంపీ అభ్యర్థిగా ఒక సరైన క్యాండిడేట్ వైసీపీకి లేరు. లాస్ట్ టైం పీవీపీ లాంటి వ్యక్తిని పెట్టినా, ఆర్థికంగా బలం ఉన్న వ్యక్తిని పెట్టినా అక్కడ నెగ్గుకు రాలేకపోయారు. ఆల్రెడీ గెలిచిన వ్యక్తి సిట్టింగ్ ఎంపీ, ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ ఈయన్ని దూరం పెట్టింది, అవాయిడ్ చేసింది. ఇటువంటి నేపథ్యంలో కేశినేని నాని గతం మర్చిపోయి లేదంటే ఆయన వైసీపీలో చేరతారా లేదా అనేది ఒక పెద్ద ప్రశ్నగానే ఉండిపోయింది. కానీ ఆయన వైసీపీలో చేరడం అనేది అసాధ్యం. కాకపోతే రాజకీయాల్లో ఎప్పుడు ఏదైనా జరగచ్చు కాబట్టి, ఎందుకంటే లగడపాటి రాజగోపాల్ లాంటి వ్యక్తే వైసీపీలో చేరబోతున్నారనే ప్రచారం జరిగింది, లేదు టీడీపీలో చేరతారనే ప్రచారం కూడా జరిగింది. కానీ ఇప్పుడు సైలెంట్ అయిపోయారు, ఆయన నుంచి ఎటువంటి స్పందన లేదు. కాకపోతే ఇక్కడ దాదాపుగా టీడీపీ నుంచి కేశినేని చిన్నిని ఆల్రెడీ ప్రమోట్ చేస్తున్నారు, ఆయనకి సీటు గ్యారంటీ అనుకుంటున్న నేపథ్యంలో ఇండివిజువల్గా బరిలోకి దిగిన కేశినేని నాని గెలుస్తారా లేదా అనేది కష్టమే కాబట్టి వైసీపీలో చేరే అవకాశం ఉంటుంది అనేది ఒక ప్రచారం అయితే జరుగుతుంది. మరి నిజంగా కేశినేని నాని కనుక ఆయన ఆ నిర్ణయం తీసుకుంటారా? అదే కనుక జరిగితే వైసీపీకి ప్లస్ అవుతుందా లేదా అనేది ఇక్కడ వేచి చూడాల్సిన అంశం.